విస్తారమైన తలంపులు. నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. కీర్తనలు నలభై ఐదు. తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల వారికి ఉన్న ఆలోచనలు ఎన్నో. వారి అత్యధిక సమయం, వేతనం పిల్లల చదువుల కొరకు, వారి భవిష్యత్తు కొరకు వినియోగిస్తారు. పెద్ద వయసు వచ్చినప్పటికీ వారి పిల్లల యోగక్షేమాల కొరకు ఆలోచిస్తారు. వారికి ఆస్తులను రాసి ఆశ్చర్యపరుస్తారు. అలాగే ఆయా సమయాల్లో దేవుడు తగిన విధంగా మన జీవితాలలో ఆశ్చర్యక్రియలను, అద్భుత కార్యాలను చేస్తాడు. ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు తలంపులు ఉన్నాయి. ఈ కీర్తన వ్రాసిన దావీదు పట్ల దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు ఎన్నో. వాటిలో సింహం నుంచి తప్పించబడడం, సింహాసనం నుండి ప్రజలను పాలించడం కూడా ఉన్నాయి. ప్రార్థన. దేవా, మా పట్ల మీ తలంపులు నెరవేరే వరకు, ఆశ్చర్యకార్యాలు జరిగే వరకు ఓపికతో ఎదురుచూసేటట్లు చేయండి. ఆమెన్. నేటి సూక్తి: దావీదును సింహం నుండి తప్పించింది, సింహాసనం మీద కూర్చోబెట్టింది దేవుని తలంపే.